గౌరవ జిల్లా కలెక్టర్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే బదిలీపై వెళ్తున్నటువంటి మన ప్రీతమ జాయింట్ కలెక్టర్ గారిని వేదికపై అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు మనకి బదిలీపై వచ్చినటువంటి మన కలెక్టర్ గారిని వేదికపై అలంకరించాలని కోరుతున్నాము. గారికి ఫేర్వెల్ welcome చెప్తూ, అదేవిధంగా.
బాలాజీ విషెస్ మీకు ఎప్పుడూ ఉండాలి. మన ఫార్మర్ జేసీ గారి గురించి చాలా చక్కటి విషయాల్లో అందరూ చెప్పారు, వారి వారి ఎక్స్పీరియన్సెస్ బట్టి. ఒక వ్యక్తి జనరల్గా మనం వాళ్ళని కలవగానే మన అందరం కూడా ఒక ఎస్టిమేట్ వేస్తాం. So mostly by looks, how they look, otherwise the confidence what they shown, otherwise the language in what way they speak, or the qualifications what is there at the side of their name or their experience. But యాక్చువల్గా ఒకరి యొక్క క్యాలిబర్ అనేది వాళ్ళ inner strength, that is attitude. దానికి right example is our JC గారు. తను ఈస్ట్ గోదావరికి జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు ముందు కాల్ చేశారు, తర్వాత వచ్చారు. తన కెరీర్ అంతా కూడా హెడ్ క్వార్టర్స్ లో అలాగే రాయలసీమలో చేశారు. సో మనకి రాయలసీమకి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ కి చాలా వేరియేషన్ ఉంటుంది in terms of land records, nomenclature, అలానే ఇష్యూస్ అండ్ పీపుల్ మెంటాలిటీ, అలానే మనకి వర్క్ కల్చర్ అన్ని కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. సో మీరు ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం కదా అంటే ఆయన ఆన్సర్, మేడం ఫస్ట్ టైం అయితేనే కదా నేను బాగా నేర్చుకోగలను అని.
సో అప్పుడు తన యాటిట్యూడ్ అనేది అర్థమైంది. తను వచ్చిన కొద్ది రోజులకే తను డీల్ చేసిన సబ్జెక్ట్స్ అన్ని కూడా తను ఇంతవరకు చేయలేదు. సో ప్రొక్యూర్మెంట్ అంటే రాయలసీమలోకి అసలు ఆ రివ్యూ ఉండదు, అట్లీస్ట్ దాని గురించి కూడా ఎవరు అడగరు. బట్ మనకు ఆల్మోస్ట్ 2 సీజన్స్ లో డెడికేటెడ్ గా 45 డేస్ 45 డేస్ దాని గురించే మనం పనిచేస్తూ ఉంటాం. And mostly it is related to farmers. So farmer ఇప్పుడు కూడా లార్జ్ ఎక్స్టెంట్ లో ఉంటారు కాబట్టి చిన్న మిస్టేక్ అయినా దాని ఎఫెక్ట్ హ్యూజ్ గా ఉంటుంది. అలానే ల్యాండ్ ఇష్యూస్ మీ అందరికీ తెలిసిన విషయం. మనం ఏ విలేజ్ వెళ్ళినా ఒక పీజీఆర్ఎస్ కండక్ట్ చేసిన 80% ల్యాండ్ ఇష్యూస్, అందులోకి సర్వే ఇష్యూస్. సో ఇలాంటి ఇష్యూస్ చూసి ఆయన భయపడడం కానీ, అదర్వైజ్ ఇన్స్టేబుల్ అయిపోవడం కానీ, ఇమోషనల్ అయిపోవడం కానీ ఏమి ఉండదు. చేద్దాం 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 అయిపోతుంది మేడం అని. కొత్తలో వచ్చిన కొత్తలో ఒక వర్డ్ యూస్ చేసేవారు, మంచిది మేడం మంచిది మేడం. సో మనం ఎలా అయితే yes sir I do it అంటాము, మంచిది మేడం మంచిది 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 మేడం అంటాం. బట్ అలానే మంచిగానే జరిగింది. అలానే రీసెంట్ గా జేసీ గారికి డెడికేటెడ్ గా నేను ఇచ్చిన టాస్క్, నా రోల్ చాలా లిమిటెడ్ చేసుకున్నది ఒకటి యోగాంధ్ర, రెండవది రతన్ టాటా ఇన్నోవేషన్. యోగాంధ్ర అంటే జనరల్ గా అది కృష్ణబాబు సార్ డీల్ చేసే సబ్జెక్ట్ కాబట్టి ఫాలో అప్ అనేది చాలా మైన్యూట్ లెవెల్లో ఉంటుంది. సో 100 మెంబర్స్ ఈరోజు అటెండ్ అవుతారు అంటే 100 మెంబర్స్ ఫోటో పెట్టమంటారు. సో దానికి ఫస్ట్ మనం ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాం అందరికీ, కానీ ఆయన చెప్పడం కాదు, ఆయన 40 డేస్ కూడా ఆచరించారు. అసలు ఏమి తప్పకుండా, ఒక్కరోజు కూడా తప్పకుండా, అది కూడా యూనిఫామ్ టీ షర్ట్స్ తోనే ఆయన రెగ్యులర్ గా వెళ్ళేవారు. రెగ్యులర్ గా ప్రోగ్రామ్ అయినాక నాకు పెద్దగా అయితే కాల్ చేసేవారు, చిన్న ప్రోగ్రామ్ అయితే మెసేజ్ పెట్టేవారు. నాకు ఆ 40 డేస్ తన నెంబర్ నుంచి ఎవ్రీడే మెసేజ్ ఉండేది, ఎవ్రీడే బిగ్ ప్రోగ్రామ్స్ అయితే ఫోటో ఉండేది. ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా చెప్పారు. That shows his commitment towards the work. అలానే Ratan Tata innovation hub. So initial గా అది కలెక్టర్ డీల్ చేసిన తర్వాత మనం జేసీని డైరెక్టర్ గా నామినేట్ చేశాక కంప్లీట్ గా జేసీని విడిచిపెట్టడం జరిగింది. జనరల్ గా మనం రివ్యూ చేసేది ఏంటి, భాస్కర్ సార్. సో మీరు కొంతమంది భాస్కర్ సార్ దగ్గర వర్క్ చేస్తుంటారు. సార్కి ఏం చెప్పినా చెప్పాలి అని అనుకున్నా కూడా, అలాగే మనం చేసే పని చెప్పడానికి కూడా మనం కొంచెం ఆలోచించుకొని మన సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకొని మనం ఆయనకి చెప్పాలి. ఆయన ఫేస్ చేశారు ఆల్మోస్ట్ లైక్ 4 months.
సార్ ఏమైనా అనినా కూడా ఆయన వచ్చి చెప్పే విధానం ఎలా ఉండేదంటే, మేడం భాస్కర్ సార్ ఇలా అనేసారు, ఆయనకు తెలీదు కానీ మన దగ్గర అంతా అయ్యింది అని. యాక్చువల్గా no regrets, no negative comments, but ఆయన మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు తప్ప work is done in a proper way అని చెప్పారు. అలానే గ్రీవెన్సెస్ ఎక్కువ అయినా, ఎవరైనా కొంచెం పొలిటికల్ ప్రెషర్ వచ్చినా, ఏం వచ్చినా ఒకటే, చేద్దాం మేడం, చూద్దాం చూద్దాం చేద్దాం. సో ఈ రెండింటి వలన చాలా వరకు విషయాలు హ్యాండిల్ చేయడంలో కొన్నిసార్లు మనకి స్ట్రైట్ ఆన్సర్స్, స్ట్రైట్ గా వెళ్ళే procedures, sometimes it is not able to useful for us to resolve the issues. కొన్నిసార్లు వెయిట్ చేయాలి, కొన్నిసార్లు ఒక స్ట్రాటజీతో వెళ్ళాలి, కొన్నిసార్లు ఎన్ఫోర్స్మెంట్ పనిచేస్తుంది, కొన్నిసార్లు నర్చరింగ్ పనిచేస్తుంది, కొన్నిసార్లు హ్యాండ్ హోల్డింగ్ పనిచేస్తుంది, కొన్నిసార్లు రిమూవల్ పనిచేస్తుంది. So he understands, maybe because of his experience, ఎప్పుడు దేనికి యూజ్ చేయాలా అని. సో ఎంత నెమ్మదిగా ఉన్నా కూడా కొన్ని మీరు ఆ ఫైల్స్ చూస్తే మాత్రం మన కలెక్టరేట్ లో అందరూ submitted for orders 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 అని వస్తే, బట్ తన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం కొన్ని ఫైల్స్ లో చాలా ప్రాపర్ రీడింగ్ అండ్ డెసిషన్ కి కావాల్సింది చాలా పిన్ పాయింట్ గా ఇచ్చారు. అంటే అవసరం అయినప్పుడు కొంచెం కఠినంగా అలానే చాలా డెసిసివ్ గా ఉంటారు అని that is one indication.
మనసులో భావన ఏమైనా చెప్పదలుచుకున్నారు మేడం చెప్పేశారు యాక్చువల్గా. అంటే పై అధికారులు నాకు మంచిగా పొగిడినా తిట్టినా పాజిటివ్గా ఉండాలి. అంటే పై అధికారం మనకు చెప్పేది ఏంటంటే జస్ట్ గైడెన్స్ అనుకోవచ్చు, మార్గదర్శనం అనుకోవచ్చు. అంటే జస్ట్ పొగుడుతున్నా అంటే బాగా చేశామని, తిడుతున్నా అంటే ఇంకా నేను నేర్చుకో, లర్న్, ఎప్పుడు లర్న్, నువ్వు పొరపాటు చేస్తున్నావు, ఇంకా నువ్వు పైకి వచ్చేవాడివి, ఇంకా మనం నేర్చుకోవాలి అని పని చేస్తే చెప్తారే తప్ప వాళ్ళకు మనకి ఎలాంటి వ్యక్తిగతమైన భావన ఉండదు, ఏ అభిప్రాయం కూడా ఉండదు. కాబట్టి అటువంటి చెప్పినా కూడా పాజిటివ్ తీసుకుంటాం. ఒక కలెక్టర్ సార్ సస్పెండ్ చేసేసారు. సస్పెండ్ చేసిన మళ్ళీ సార్ దగ్గరికి 2 గంటలకు మళ్ళీ పోయాం. సార్ thanks sir, suspend చేశారు పర్వాలేదు, కానీ మళ్ళీ నాకు తర్వాత హెల్ప్ చేసేసి పాజిటివ్ చేయండి సార్, ఏదో ఒకటి సాయం చేయండి పర్వాలేదు అంటే ఆయన లేచి నిలబడి రెండు చేతులు పట్టుకొని నేను చేసిన తప్పేం లేదు, నీకు ఉంటే నేను నడిపిస్తానన్నారు. అలాగే జాయింట్ కలెక్టర్ సస్పెండ్ చేశారు. జాయింట్ కలెక్టర్ కూడా పక్కన నేను ఏ తప్పు చేయలేదండి, నేను దగ్గర నీకు నాట్ కూడా రాస్తాను, రాసేందుకు నా బాధ్యత అన్నారు. సస్పెండ్ అయిన తర్వాత 4 నెలలు కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటాను. ఎంత బాగా.
మా చిన్ననాటి స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉన్నారు, మా బంధువులు, మా ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారో అందరినీ కలిసి వచ్చాను. 4 నెలల పాటు అందరూ సస్పెండ్ అయినారు అని బాధపడుతుంటే, సస్పెండ్ ఏముంది ఉద్యోగం 75% నాకు శాలరీ వస్తుంది, ఇబ్బంది నుంచి. నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ దొరికిన టైం ఏంటంటే అది ఒకటే. మళ్ళీ తర్వాత నాటు రోడ్డు అని అయిపోయింది. తర్వాత సస్పెండ్ అయిన తర్వాత 4 నెలల తర్వాత కంటిన్యూగా నేను జాబ్ పోయినట్టే ప్రతిరోజు సెక్రటరీ పోయి నాకు జాబ్ వచ్చిందనుకుని ఫీల్ అయిపోయి నా ఫైల్ ఉండి తిరుగుకుంటా నా ఫైల్ ప్రూవ్ చేసుకున్నాను. అందరికీ జాబ్ వచ్చిందంటే వచ్చారు సెక్రటరీ తీశారు, ఇబ్బంది ఉందని చెప్పారు. అదే కలెక్టర్ గారు మళ్ళీ తర్వాత నాకు ఐఏఎస్ వచ్చినప్పుడు కూడా ప్రతి స్టేజ్లో కూడా అభ్యర్థన చేస్తే లేదండి ఆయన ఎప్పుడు పోయారు, ఆయనకు ఐఏఎస్ వస్తుంది ఖచ్చితంగా ఆయన ఇవ్వాలని ఆయన అయితే డిఓపిటీలో అబ్జెక్షన్ చేసినా కూడా అక్కడ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్లు రెండు రకాలు ఉంటారండి. వాళ్ళ నోట్లో నుంచి ఏదైనా పొరపాటు చెప్పాలనుకోండి 100% జరుగుతుంది. అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొన శశిధర్ సార్ అసలు నాకు ఆయన పరిచయం లేదు, ఆయన జాయిన్ అయిన వెంటనే నేను ఇక్కడ ఆర్టీఓ చేస్తామంటే కడపలో అని అన్నాడు. అంతే. ఎప్పుడో క్యూలో పోతూ ఉంటే పిలిపించి రావా ఎస్డిసి రా, ఏమి చిన్నప్పుడు క్యూలో రా అని పిలిపించి కేక్ తీసుకుపోయి కేక్ కట్ చేసి ఆయన నోట్లో పెట్టి తినిపించాడండి. బర్త్డే తినిపించి నువ్వు ఆర్టీఓ అవుతావు ఈ ఇయర్లో అన్నాడు. కడపలో ఆర్టీఓ అవుతావు అంటే అసలు అది అసంభవం. ఎక్కడో మనం ఎస్డిసి చేసుకొని ఎక్కడో మారుమూలలో ఉన్నాం. నేను కడప ఆర్టీఓ చేయాలి అనే కోరిక కలిగింది సార్. ఆయన కోరిక ప్రకారం నేను కడప ఆర్టీఓనే అయ్యా. అలా 3 ఇయర్స్ చేశాను. ముఖ్యంగా సార్ ఫస్ట్లో వంటి తర్వాత అసలు నిన్ను సీఓ చేస్తాను, నేను ఆర్టీఓ చేస్తాను, జాయిన్ అయినప్పటి నుంచి నువ్వు సస్పెండ్ అయితే సస్పెండ్ అవుతాను, నెలలో సస్పెండ్ చేసేసాడు. కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్లు అంటే చెప్తున్నాను, ఎందుకంటే చాలా వరకు ఈ రోజుల్లో ఐఏఎస్ ఆఫీసర్స్కు అంత వాల్యూ, అంత పవర్ ఏంటంటే చాలా వాళ్ళ మనసును చూసి ఉంటే చెప్పగలుగుతాము, వాళ్ళ మాటని దైవవాక్యం లాగా ఉంటుంది. కాబట్టి నా అనుభవంగా చెప్తున్నా, ఇలా అంటే పాజిటివ్ నెగిటివ్ ఏం చెప్పినా కూడా 100% జరుగుతుందండి అది. కాబట్టి నేను నమ్ముతాను, నమ్మరు తెలియక నేనైతే నమ్ముతాను. కాబట్టి ఎటువంటి అనుభవాలు కూడా ప్రతి అధికారి కానీ ప్రతి మనిషికి జీవితంలో సమస్య అంటూ రావాలి. సమస్య వస్తే అనుభవం వస్తుంది.
సమస్య వస్తే అనుభవం వస్తుంది, అనుభవం వస్తే మనం 10 మంది చెప్పగలుగుతాం. అసలు సమస్యనే రాలేదనుకోండి, సమస్య చాలా మంది సమస్య చూసి భయపడి ఆ సమస్య దూరరు, సమస్యను కోరుకోరు. కానీ సమస్యను కోరుకోవాలి. ఎంత కోరుకుంటే ఆ సమస్య పరిష్కారం చేయగలుగుతాము, అనుభవం వస్తుంది. మళ్ళీ మన కింది స్టాఫ్ కానీ ఏరే వాళ్ళ కానీ చెప్పగలుగుతాం. అలాగే మేము తహసీల్దార్ ఉన్నప్పుడు మేము లోకల్ బాడీ ఎలక్షన్ జరిగేటప్పుడు అసలు తహసీల్దార్ సంబంధం ఉండదు, అంత ఎంపీడీఓ చూసుకుంటారు. కానీ అక్కడ మా ఎమ్మెల్యే చల్లా రామకృష్ణారెడ్డి గారని అదొక యుగం, అదొక ప్రపంచం ఆ ఏరియా. అయితే ఆయన కొడుకు పోయి పొద్దున్నే 8:30 9 గంటలకు ఫైర్ చేస్తే ఒక ఓటర్కు గాయం తగిలి నానా రభస అయిపోతే ఎంతో గందరగోళం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరు కూడా డ్యూటీకి ఒప్పుకున్నారు. మా ఎంపీడీఓ అయితే, సార్ నేను అక్కడ స్టేజ్ 2 ఆఫీసర్గా పోయి చేస్తే అతను సర్పంచ్ 100% ఓడిపోతాడు, మన ఎమ్మెల్యే మాత్రం నేను చంపేస్తాడు సార్, నా ఉద్యోగం మానేసనే వెళ్ళిపోతా, నువ్వు కొత్తగా వచ్చినావు కాబట్టి నేను కోరి కోరి తెచ్చుకున్నాడు ఆయన, చేయండి సార్ అని నేను స్టేజ్ 2 చేయించాను. అసలు ఆ సర్పంచ్ గెలవడండి, ఆ గెలవని సర్పంచ్ను మేము గెలిపించాం.
I got to know that he's such a nice person and gentleman. So I wish him all the best మీకు మీ ఫ్యామిలీకి. సో మీరు నెక్స్ట్ పోస్టింగ్స్లో కూడా ఇలానే మంచి పేరు తెచ్చుకుంటారని భావిస్తూ, and I wish you all the best. Thank you.